ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, ఘోర విమాన ప్రమాదం, ఇద్దరు కేంద్ర మంత్రులు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ మధ్య కాలంలో విమాన ప్రమాదాలు చాలా కామన్ అయిపోతున్నాయి. ఫ్లైట్ యాక్సిడెంట్లకు సంబంధించిన వార్తలు తరచుగా వింటూనే ఉన్నాం. మన దేశంలో అయితే కొన్ని రోజుల క్రితం అహ్మదాబాద్లో చోటు చేసుకున్న ఎయిర్ ఇండియా విమాన ప్రమాదమే అత్యంత తీవ్రమైనది. ఈ ప్రమాదం వల్ల సుమారు 265 మందికి పైగా కన్నుమూశారు. ఇదిలా ఉండగా తాజాగా మరో చోట ఘోర విమాన ప్రమాదం వెలుగు చూసింది. ఒక సైనిక హెలికాప్టర్ కుప్పకూలి ఇద్దరు కేంద్ర మంత్రులతో సహా చాలా మంది చనిపోయారు. వివరాలు చూస్తే ఘనాలో ఘోర ప్రమాదం వెలుగు చూసింది. సైనిక హెలికాప్టర్ కుప్పకూలడం వల్ల ఈ దారుణం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు కేబినెట్ మంత్రులతో పాటు మరో ఆరుగురు, మొత్తం 8 మంది చనిపోయారు. మృతుల్లో ఘనా దేశ డిఫెన్స్ మినిస్టర్ ఎడ్వర్డ్ ఒమానే బోమాతో పాటుగా ఎన్విరాన్మెంట్ మినిస్టర్ ఇబ్రహీం ముర్తాలా మహమ్మద్ కూడా ఉన్నారని ప్రభుత్వం ప్రకటించింది. ఆగస్టు 6 బుధవారం ఉదయం Z9 utility సైనిక హెలికాప్టర్ ఘనా రాజధాని అక్రా నుంచి ఒబువాసికి చేరుకోవడానికి ప్రయాణం మొదలుపెట్టింది. అయితే హెలికాప్టర్ గాల్లోకి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే అది ఏటీసీతో కమ్యూనికేషన్ కోల్పోయి కుప్పకూలిపోయింది. హెలికాప్టర్ కుప్పకూలిన సమయంలో దానిలో ఇద్దరు కేబినెట్ మంత్రులతో పాటు పలువురు ఉన్నతాధికారులు, ఇతర సిబ్బంది ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రమాద దాటికి హెలికాప్టర్లో ప్రయాణం చేస్తున్న వారంతా కూడా చనిపోయారని ఘనా దేశం ప్రకటించింది. ఈ ప్రమాదం గురించి సమాచారం తెలిసిన వెంటనే సహాయక బృందాలు ప్రమాదం జరిగిన చోటుకు చేరుకున్నాయి. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాయి. మృతదేహాన్ని వెలికితీసి ఆసుపత్రికి పంపించేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. హెలికాప్టర్ కుప్పకూలడానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదని నిపుణుల బృందం దీనిపై దర్యాప్తు మొదలుపెట్టిందని అధికారులు తెలిపారు. సాంకేతిక లోపం కారణంగానే హెలికాప్టర్ కుప్పకూలిపోయినట్లు ప్రాథమికంగా అంచనా వేశారు. ఘనా ప్రభుత్వం హెలికాప్టర్ ప్రమాదాన్ని జాతీయ విషాదంగా ప్రకటించింది. దశాబ్ద కాలంలో ఘనాలో చోటు చేసుకున్నటువంటి అత్యంత భయానక విమాన ప్రమాదాలలో ఇదొకటని అధికారులు తెలిపారు. 2014లోని తీరంలో హెలికాప్టర్ కూలిపోవడంతో ముగ్గురు మరణించగా, 2021లో రాజధాని అక్రాలో ఒక కార్గో విమానం రన్వే దాటి ప్రయాణికుల బస్సును ఢీకొట్టడంతో 10 మంది మరణించారని వెల్లడించారు. తాజాగా ఇప్పుడు జరిగిన ఈ సైనిక హెలికాప్టర్ ఈ ఘటనలో కూడా ఇద్దరు కేంద్ర మంత్రులతో సహా మొత్తం 8 మంది చనిపోయారు.